ఫ్రీ హోమ్ డెలివరీ అనేది ఇచ్చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా ఫ్రీ హోమ్ డెలివరీనే ప్రొవైడ్ చేసేది. ఎంబ్రాయిడరీ మెషిన్ పర్చేస్ చేస్తే sewing మెషిన్ అయితే ఫ్రీ ఇస్తున్నాము.
హ్మ్. sewing.
ఈఎంఐ ఫెసిలిటీ అయితే ఉంది. ఇప్పుడు డైలీ త్రీ బ్లౌజెస్ మనం చేస్తున్నాం.
హ్మ్.
సో టూ థౌజండ్ ఇన్కమ్ వస్తుంది thirty days into thirty days అంటే sixty thousand.
హ్మ్. అవును. హ్మ్.
Definitely we can earn.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే చాలా చాలా యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. నేనైతే ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్స్కి అయితే వచ్చేసాను. ప్రజెంట్ trending లో ఒక ఇంట్లో ఉండి తమకంటూ సొంత ఉపాధిని కల్పించుకోవడానికి కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ business అనేది చాలా చాలా యూజ్ అవుతుంది కదా. సో ఇంకా ఇంకా లేటెస్ట్ వర్షన్స్, లేటెస్ట్ టిప్స్ ఇలాంటివన్నీ అప్డేట్ అవుతూ ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ మీకు కూడా షేర్ చేసేద్దామని అయితే వచ్చేసాను. ఇందులో నెంబర్ వన్ బ్రాండ్గా ఉన్నది త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ అని కూడా చెప్పుకోవచ్చు. సో త్రిబుల్ ఆర్కి సంబంధించి దసరా ఆఫర్స్ ఏం పెట్టారు, మిషన్ కొంటే ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నారు, అసలు మిషన్స్ ఎలా వర్క్ చేస్తున్నాయి అండ్ కంప్లీట్ డీటెయిల్స్ అనమాట విత్ ప్రైజెస్తో పాటు ఈ వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అయితే మన దగ్గర triple R embro solution madam Jhansi గారు అయితే ఉన్నారు. కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. దసరా ఆఫర్స్ కూడా ఏమేమి పోతున్నారు అనేది కూడా క్లియర్ గా తెలుసుకుందాము. నమస్తే మేడం.
నమస్తే మేడం.
ఆ సో
ముందుగా మీ వ్యూవర్స్ అందరికీ కూడా నమస్తే. దసరా దివాళీ ఆఫర్స్ అయితే మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాము. స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే.
ఓకే, ఏంటి మేడం అసలు సో త్రిబుల్ ఆర్ అంటేనే నెంబర్ వన్ బ్రాండ్ అని మాకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక అమ్మాయి ఇంట్లో ఉంటూ ఒక మంచి ఉపాధి తనకంటూ కల్పించుకుంటుంది అంటే ప్రజెంట్ ఇప్పుడు computer embroidery business అనేది ఆ, అందుబాటులో ఉంది ఎక్కువగా ఆడవాళ్ళకి ఈజీగా ఇంట్లో ఉండి సంపాదించుకోవడానికి ఒక ఎర్నింగ్స్ లో. సో ఆ Place లో ఆ, ఇది లైక్ త్రిబుల్ ఆర్ బ్రాండ్ అనేది ఒక నెంబర్ వన్ పొజిషన్ లో ఉంది సర్వీస్ లో కానీ ఇలా.
Yes ma'am.
బట్ మీ మాటల్లో కూడా ఇంకా క్లియర్ గా ఇప్పుడు ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ పెరుగుతా ఉంటుంది కదా, ఇంకా ఏమేమి ఉన్నాయి అప్డేట్స్ మాకు అన్ని Clear గా చెప్పండి.
Yes ma'am. Yes ma'am.
Um,
Actually triple R అంటేనే రైట్ రియల్ రివార్డ్ మేడం. మన దగ్గర only best quality embroidery machines అయితే దొరుకుతాయి.
ఓకే,
బయట మార్కెట్ లో వాళ్ళ ఓన్ బ్రాండ్స్ కింద వేసుకొని చాలా మెషిన్స్ అయితే రన్ అవుతున్నాయి.
అవును.
బట్ దానికి మనకి డిఫరెన్స్ ఏంటి అంటే కంప్లీట్ గా చెప్పాలంటే మనం కం ప్రతి ఏరియాలో కూడా బ్రాంచెస్ అయితే ఉన్నాయి మనకి.
ఉమ్,
హైదరాబాద్, Rajahmundry, వైజాగ్, విజయవాడ, కరీంనగర్, కర్నూలు ఇలా అయితే మనకి బ్రాంచెస్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మనది ఆల్ ఓవర్ ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్ లో ఉంది మేడం మన బ్రాండ్ అయితే.
ఓకే.
Because మనం సర్వీస్ అట్లాగే మెయింటైన్ చేస్తున్నాము.
అండ్ క్వాలిటీ, మన మెషిన్ క్వాలిటీ అయితే మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మనది హండ్రెడ్ పర్సెంట్ మెషిన్ క్వాలిటీ అయితే ఉంటుంది.
ఓకే.
అండ్ దాంతో పాటు కస్టమర్ రెస్పాన్స్ కూడా మనం కన్సిడర్ చేసుకుంటే మేడం, మనం మెషిన్ ఇచ్చినప్పుడు ఎట్లా అయితే వాళ్ళతో ర్యాపో ఉంటుందో, ఒక two years one and half year అయిన తర్వాత కూడా కస్టమర్ తో మనం అదే ర్యాపో అనేది బిల్డప్ చేసుకుంటాము.
Okay.
One to one service అయితే ఉంటుంది మేడం. ఇప్పుడు మనం మనకి సేల్స్ డిపార్ట్మెంట్ ఒకటి, సర్వీస్ డిపార్ట్మెంట్ ఒకటి, అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ ఒకటి, త్రీ డిపార్ట్మెంట్స్ కింద అయితే మనం ఫామ్ అయి ఉన్నాము. సో సర్వీస్ వింగ్ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ ఇండియాలో వన్ థర్టీ ఫైవ్ పీపుల్ అయితే ఓన్లీ సర్వీస్ కోసం వర్క్ చేస్తున్నారు.
ఓకే.
What ever Andhra, Telangana, మనకి ఇటు బెంగళూరు సైడ్ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, కర్ణాటక అన్ని సైడ్స్ లో కూడా చూసుకుంటే one thirty five people strength అనేది మనకైతే ఉంది. మనమైతే మార్కెట్లో ఛాలెంజ్ చేస్తున్నాం మేడం. సర్వీస్ అనేది మనం one year conditional warranty one year ఇస్తున్నామా, టూ ఇయర్స్ ఇస్తున్నామా అనేది మ్యాటర్ కాదు. బట్ ఈ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా కస్టమర్ కి సర్వీస్ అందించేది ఓన్లీ త్రిబుల్ ఆర్ మాత్రమే.
ఓకే.
యాక్చువల్ గా ఇప్పుడు మనకి ఏదైనా ఒక చిన్న అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా కస్టమర్ కి వీడియో కాల్ సపోర్ట్ మనం ఇస్తున్నాము.
ఓ
వీడియో కాల్ లో కూడా మనకి కస్టమర్ ఏమంటే ప్రతి ఒక్కళ్ళు కూడా up to the mark catch చేసేలాగా ఉండరు. వాళ్ళకి అర్థం కాకపోతే నెక్స్ట్ డే కానీ లేకపోతే ఫాలోడ్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో మనమైతే వాళ్ళ ప్రాబ్లం అనేది పర్సన్ ని పంపించి సాల్వ్ చేస్తున్నాం.
సో మీ దగ్గర స్టార్టింగ్ మిషన్స్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయి?
డెఫినెట్ గా మ్యామ్ మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి త్రీ పాయింట్ టూ దగ్గర నుంచి మెషిన్స్ అయితే ఉన్నాయి madam.
Okay.
Up to five lakhs వరకు ఉన్నాయి madam.
Okay.
And only machine price అది ఉంటుంది, డివైజెస్ కాస్ట్ అనేది అడిషనల్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇట్లా బీడ్స్ డివైస్ కానీ, కార్డింగ్ డివైస్ కానీ, సీక్వెన్స్ డివైస్ కానీ మనకి మార్కెట్ లో మీరు చూస్తుండొచ్చు, మగ్గం వర్క్ ఫినిషింగ్ వచ్చేలాగా మనం ఎంబ్రాయిడరీకి ఒక డివైస్ పరికరం అనేది యాడ్ చేసి మనం బీడ్స్ అవి దాంట్లోనే స్టిచ్చింగ్ అయిపోయేలాగా మనం అప్డేట్ చేసాం.
సో మగ్గం వర్క్ ఫినిషింగ్. ఓకే. ఓకే.
సో ఆ అప్డేట్ చేసిన డివైజెస్ ఎలా కాస్ట్ ఉంటాయి అంటే స్టార్టింగ్ థర్టీ థౌసండ్ నుంచి ఉంటాయి మేడం కార్డింగ్ డివైస్ అయితే.
మెషిన్ కాకుండా ఈ devices separate cost కాస్ట్ ఉంటుంది.
Yes ma'am, devices అనేది సపరేట్ కాస్ట్ ఉంటుంది. అడిషనల్ గా మనం డిజైన్స్ ప్రొవైడ్ చేస్తాం మేడం. మెషిన్స్ తో పాటు మనం ఇచ్చే free kit, only complimentary kit మాత్రమే ఒక ట్వంటీ థౌసండ్ వరకు అయితే కాస్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అంతకి తోడు వన్ ఇయర్ వరకు కస్టమర్ కి ఫ్రీ డిజైన్ సపోర్ట్ అయితే ఇస్తాం madam. To the trend, market లో ఏదైతే ట్రెండ్ నడుస్తుందో ఆ డిజైన్స్ అన్ని కూడా కస్టమర్ కి మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
యాక్చువల్లీ ఇప్పుడు చదువుకోలేని అమ్మాయిలు కూడా ఈ బిజినెస్ చేయడానికి ముందుకు వస్తున్నారు. So but operating ఎలా ఉంటది, మనం చేయగలుగుతామా లేవా అనే డౌట్ ఉంటది కదా.
Yes ma'am, yes ma'am,
so operating ఎలా ఉంటది, ప్రతి ఒక్కరూ మూవ్ చేసేలాగే ఉంటదా?
yes ma'am. Actual గా ఇప్పుడు మనకి వచ్చేసి మేడం ఎడ్యుకేషన్ తో దీనికి సంబంధం లేదు మేడం.
ఓకే.
బేసిక్ చిన్నగా ఒక సాఫ్ట్వేర్ ని మనం అర్థం చేసుకునేటట్టు ఉంటే గనక బాగుంటుంది.
ఓకే.
అంటే మనం ఒక స్మార్ట్ ఫోన్ యూజ్ చేయగలిగితే ఒక పర్సన్ ఎంబ్రాయిడరీ మెషిన్ ని చాలా ఈజీగా కంపాటబుల్ గా వర్క్ చేయొచ్చు.
సో ఇప్పుడు మొబైల్ ఆపరేటింగ్ అనేది అందరికీ వస్తుంది కాబట్టి.
ఎస్ మ్యామ్, మనం Just ఈ four options basic parameter madam.
Okay. Okay.
One two three four sections కనిపిస్తున్నాయి కదా, ఈ ఫోర్ సెక్షన్స్ బేసిక్ గా యూజ్ చేయగలిగితే ఒక బ్లౌజ్ ఫిట్ చేసి వాళ్ళు వర్క్ చేయగలుగుతారు. ఇప్పుడు బేసిక్ గా మనం ఒక పేరు ఉంది, ఇప్పుడు మీ పేరే ఉంది, మనం దీనిలో స్టిచ్ చేయాలి అంటే ఈ ఫోర్ ఆప్షన్స్ తో పాటుగా ఇది అడిషనల్ గా మనం దీన్ని టచ్ చేసి దీంట్లో మనకి ఏ నేమ్ కావాలి ఏంటి అనేది మనం టైప్ చేసుకోవాలన్నమాట.
ఓకే. Just keypad use చేసినట్టు Different different angles లో మనం మార్చుకోవచ్చు.
Yes ma'am. Yeah, alphabets మనకి ఏ ఫాంట్ లో కావాలి.
ఫ్రాంట్ కూడా ఉంది. ఓకే.
చాలా మంది బయట లక్షల్లో సంపాదించవచ్చు ఈ మెషిన్ తీసుకుంటే, మనం త్రీ లాక్స్ పెడితే చాలు, వన్ లాక్ పైననే మనకు వచ్చేస్తుంది అనే ఫీలింగ్ లో ఉంటున్నారు.
అవును.
బట్ మనం ఎంత వర్క్ చేస్తామో, ఎంత కృషి చేస్తామో దాన్ని బట్టే మనకు వచ్చే వేతనం అనేది ఉంటుంది.
ఇన్కమ్ అనేది ఉంటది.
సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే డైలీ ఒక త్రీ బ్లౌజెస్ వేసుకుంటారు. త్రీ బ్లౌజెస్ లో ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ అనుకుందాం, టూ థౌజండ్ వన్ హండ్రెడ్ మీకు అక్కడ ఇన్కమ్ కనిపిస్తుంది, జనరేట్ అవుతుంది యా డేలో.
అవును. డేలో ఆ డే.
అది మనం ఎన్ని అవర్స్ దీని మీద స్పెండ్ చేస్తున్నామో, మనం వర్క్ చేస్తున్నామా లేదా అనే దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. మనం మెషిన్ కొనుక్కున్నామంటే డబ్బులు ఎవరికి ఊరకనే రావు, మనం కష్టపడితేనే వస్తాయి.
అవును. అవునండి,
కష్టపడిన వాళ్ళకి కంపల్సరీ రిజల్ట్ అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇప్పుడు నేను డైలీ ఒక బ్లౌజే చేస్తాను, బట్ నాకు ఇన్కమ్ రావట్లేదు, ఫిఫ్టీన్ థౌసండ్ వరకే వస్తుంది, బట్ అన్ని వీడియోస్ లోని సిక్స్టీ థౌసండ్ వన్ ల్యాక్ చెప్తున్నారు, నాకు రావట్లేదు అంటే it's our fault.
Yes.
అదే మనం ఇప్పుడు డైలీ త్రీ బ్లౌజెస్ మనం చేస్తున్నాం, సో టూ థౌజండ్ ఇన్కమ్ వస్తుంది. Thirty days into thirty days అంటే sixty thousand.
అవును.
Definitely we can earn ma'am.
ఒక వేలో మనం చేసుకోగలిగితే నెలకి అరవై వేల వరకు సంపాదించుకోవచ్చు అంటారా?
Yes ma'am, definite గా.
ఓకే.
ఇప్పుడు not only triple R machine madam, A machine తీసుకున్నా కూడా మనం కష్టపడితేనే అమౌంట్ వస్తుంది.
ఎస్. ఆ డిజైన్.
మనం కలర్స్ అనేది అట్రాక్టివ్ గా ఉండేలాగా సెలెక్ట్ చేసుకుంటే కనుక జస్ట్ ఈ థర్డ్ స్టెప్ లో మన కలర్ ఆప్షన్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ కలర్ ఆప్షన్ అనేది మనం నీట్ గా సెలెక్ట్ చేసుకుంటే సారీకి సూటబుల్ గా
ఆ శారీలో ఉన్న కలర్స్ బట్టి సో ఆటోమేటిక్ గా మీరు మోర్ డిజైన్స్ ఇస్తారు కాబట్టి ఆ నాలెడ్జ్ అనేది వస్తుంది.
అది ఎలివేట్ అవుతుంది, వస్తుంది. బేసిక్ గా మేడం ఫస్ట్ ట్రైనింగ్ అనేది మన టెక్నీషియన్ వచ్చి ఫ్రీ ఇన్స్టాలేషన్ చేస్తారు కదా, ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత బేసిక్ డెమో అనేది వాళ్ళకి చెప్తారు.
ఓకే. ఓకే.
చెప్పిన తర్వాత వాళ్ళు ఒక త్రీ ఫోర్ డేస్ ప్రాక్టీస్ చేసిన తర్వాత డౌట్స్ ఉంటే గనక మనం మళ్ళీ టెక్నీషియన్ అయితే పంపిస్తాం.
మళ్ళీ ఓకే.
ఈ లోపు వాళ్ళకి ఏ చిన్న డౌట్ వచ్చినా కూడా మనము వీడియో కాల్ మానిటరింగ్ అనేది ఇస్తా ఉంటాం.
మెషిన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి మొత్తం పేమెంట్ పెట్టి తీసుకోలేరు కదా, సో అలాంటి వాళ్ళకి ఈఎంఐ ఫెసిలిటీ అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఎస్ మ్యామ్, ఈఎంఐ ఫెసిలిటీ అయితే ఉంది. మీ సిబిల్ స్కోర్ అనేది కరెక్ట్ గా ఉంటే గనక మనం కెనరా క్యాపిటల్ బ్యాంక్ తో అయితే టైఅప్ అయి ఉన్నాము.
Okay.
With in two days లోనే మనకి లోన్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. సో దానికి ఏంటంటే వాళ్ళ డాక్యుమెంట్స్ అనేది లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ మనం ప్రొవైడ్ చేస్తాము, ఏమున్నాయి అనేది. అవన్నీ డాక్యుమెంట్స్ వాళ్ళు క్లియర్ గా ప్రొవైడ్ చేయగలిగితే విత్ ఇన్ టూ డేస్ లో మనం ఈఎంఐ కన్వర్ట్ చేసేసి మెషిన్ డెలివరీ కూడా చేసేయచ్చు.
Okay, so E M I facility and bank loan facility కూడా ఉంది.
ఎస్ మ్యామ్, బ్యాంక్ లోన్ కావాలి అంటే కనుక వాళ్ళు పర్టికులర్ గా మాకు ఏ మెషిన్ కావాలి అనేది ఫస్ట్ చూస్ చేసుకుంటే దానికి కొటేషన్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళు ముద్రా లోన్స్ కానీ, పిఎంఈజిపి లోన్స్ కానీ, ఏ లోన్ కైనా కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా madam?
Yes ma'am, online booking కూడా అవైలబుల్ ఉంది. మనకి స్క్రీన్ లో కనిపిస్తున్న నంబర్ కి అయితే కాల్ చేస్తే వీడియో కాల్ చేసి చూపిస్తాం మెషిన్స్ అని. ఏది కావాలి అనేది వాళ్ళు బుక్ అడ్వాన్స్ పేమెంట్ చేసి బుక్ చేసుకుంటే కనుక ఫ్రీ హోమ్ డెలివరీ అనేది ఇచ్చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా ఫ్రీ హోమ్ డెలివరీనే ప్రొవైడ్ చేస్తాం madam.
Okay.
Free installation, free demo కూడా మన కంపెనీ నుంచి అయితే కస్టమర్ కి కాంప్లిమెంటరీ కింద మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే, అండ్ మిషన్ ఎలా ఉంటది అనేది నాకు క్లియర్ గా చెప్పండి అసలు ఇది.
యా మ్యామ్, నేను యాక్చువల్గా ఈ మెషిన్ స్పెసిఫికేషన్స్ చెప్తాను మేడం. మనది వచ్చేసి మెషిన్ అయితే హెవీ గేజ్ లో ఉంటుంది. అండ్ మనం దీంట్లో ప్రోగ్రామింగ్స్ కూడా దాహో ఏ ఫిఫ్టీన్ ప్లస్ ఉంటుంది మేడం.
ఓకే.
మీకు ట్రిపుల్ ఆర్ తో సహా లోగోతో సహా ఇక్కడ ఇన్స్టాల్డ్ ఉంటుంది మేడం ఎవ్రీథింగ్. అండ్ దాహో చూడండి, ఇక్కడ దాహో కనిపిస్తుంది కదా, Daho A fifteen plus software అయితే ఉంటుంది.
Okay,
దీనికి వైఫై కూడా మనం కనెక్ట్ చేసుకుని వర్క్ చేసుకోవచ్చు.
కనెక్ట్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక డిజైన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకోండి మొబైల్ నుంచి, వైఫై అనేది మెషిన్ కి కనెక్ట్ చేసి మన మొబైల్లో కూడా సేమ్ నెట్వర్క్ కనెక్ట్ చేసుకొని మనం ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు.
ఓ ఓకే.
మెషిన్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ స్పీడ్ వరకు వర్క్ చేస్తుంది మ్యామ్. ట్వెల్వ్ హండ్రెడ్ స్పీడ్ లో మనం మెషిన్ వర్క్ చేసినా కూడా వైబ్రేషన్ రావడం కానీ అట్లాంటివి ఏమీ ఉండవు.
ఓ
యా, దీనిలో ట్వెల్వ్ నీడిల్స్ అయితే ఉంటాయి. ట్వెల్వ్ నీడిల్స్ కి సపోర్టెడ్ గా ట్వెల్వ్ టెన్షన్ యూనిట్స్ అయితే ఉంటాయి.
ఓకే.
ఇక్కడ ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా అలాగే టెన్షన్ యూనిట్స్ ఉంటాయి అన్నమాట. స్టిచ్ క్వాలిటీ బెటర్ గా రావడం కోసం మనం ఈ టూ టెన్షన్స్ అనేది అడ్జస్ట్ చేసుకుంటేనే మనకి స్టిచ్ క్వాలిటీ అనేది చాలా నీట్ గా వస్తుంది అనమాట.
ఓకే. ఓ ఓకే, అంటే ఇది ఆల్రెడీ అడ్జస్ట్ అయిపోయి ఉంటాయి, మనం అడ్జస్ట్ చేసుకోవాలా మేడం?
బేసిక్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది madam, but design programming depends on మనం అడ్జస్ట్ చేసుకుంటే గనక మరింత బెటర్ ఫినిషింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది.
సో అది ఎలా అనేది మీరు మిషన్ తీసుకున్న తర్వాత డెమోలో చెప్తారు.
ఎస్ మ్యామ్, కంప్లీట్ క్లియర్ గా మా డెమో పర్సన్ అయితే మీకు ఎవ్రీథింగ్ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మేడం.
ఓకే,
అండ్ ఈ మెషిన్ లో బ్యాక్ సైడ్ వచ్చేసి కెనోపీ అనేది మనం ఇచ్చాము. కెనోపీ దేనికంటే మనం దారాలు అవి పెట్టినా కూడా దీంట్లోంచి ఎగిరిపోకుండా, థ్రెడ్స్ అవి చిక్కులు పడిపోకుండా ఉండడం కోసం మనం ఈ Side.
అంటే like threads, yes, and dust ప్రొటెక్షన్ కూడా ఉంటది.
ఎస్ మ్యామ్, ఈ బ్యాక్ సైడ్ కెనోపీ దానికి ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే. ఓకే.
అండ్ దీంట్లో వచ్చేసి ten point six inches touch screen display ఉంటుంది.
ఉమ్.
ఈ డిస్ప్లే కూడా మనకి మూవబుల్ మేడం, ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది.
ఓ, మనకి ఎలా కావాలంటే అలా.
మనం ఏ యాంగిల్లో ఉన్నా కూడా మనం రొటేట్ చేసుకుని వర్క్ చేసుకునేలాగా.
ఉమ్. మనకి డిస్టర్బెన్స్ లేకుండా.
Yes ma'am, ఇది మనకి చెప్పాలంటే గ్రేట్ ఫీచర్ అనే చెప్పాలి.
okay. చెప్ప అవును.
సింపుల్ గా ఉంటుంది మేడం. అట్లీస్ట్ మనం ఒక బెడ్రూమ్ లో కూడా దీన్ని ఫిట్ చేసుకొని దీని మీద వర్క్ చేస్తున్నా మనకి నాయిసీగా, డిస్టర్బెన్స్ గా అలా ఏమి ఉండదు అనమాట.
అవును. మెయిన్ అదే కదా మేడం. సో మెయిన్ ఫినిషింగ్ ఎలా ఉంటది మేడం ఇది మెషిన్ అనేది?
ఫినిషింగ్ అయితే మనది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మేడం.
ఓకే.
జరీతో రన్ చేసినా కూడా మనకి చాలా నీట్ గా ఉంటుంది.
ఉమ్. ఓకే.
What ever zari కూడా మీరు twenty four by seven run చేసుకోవచ్చు అనమాట దీని మీద. ఈ ఆయిల్ ట్యాంక్ అనేది మనకి ఇన్సైడ్ పార్ట్స్ కి లూబ్రికేషన్ వెళ్ళేలా ఉంటుంది.
ఇదా మేడం?
Yes ma'am.
Okay. ఇది అంటే ఈ ఆయిల్ దేనికోసం?
ఇన్సైడ్ మెకానిజమ్స్ ఉంటాయి కదా మేడం, దాంట్లో థ్రెడ్డింగ్ ఉంటుంది.
ఆ, అవి ఆ,
ఆ థ్రెడ్ అనేది మీకు ఏ పార్ట్ దగ్గర వెళ్ళాలో ఆ పార్ట్ దగ్గర కూడా ఉంటుంది అనమాట.
ఓకే.
అది దానికి లూబ్రికేషన్ కావాలంటే ఆటోమేటిక్ గా అదే సక్ చేసుకుంటుంది.
ఓకే, అందులో మనం ఆయిల్ ఫిల్ చేసుకోవాలి. చాలా small box ఉంది కదా.
Yes ma'am, Yes ma'am. ఈ ట్యాంక్ వచ్చేసి మనం వన్ మంత్ కి వన్ టైం ఫిల్అప్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, సరిపోతుంది.
Yes, మనం everything customer కి డీటెయిల్డ్ గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
Monthly one. Okay, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో వాళ్ళు ఆ మెయింటెనెన్స్ అనేది నీట్ గా ఉంచుకుంటే ఈ machine twenty five years without any repair మనం రన్ చేయొచ్చు.
వావ్. ఓకే, ఇప్పుడు మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అన్నారు కాబట్టి మెయిన్ సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
Yes ma'am.
So service అనేది మీరు ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు మాకు?
మ్యామ్ యాక్చువల్గా సర్వీస్ అనేది మనం first two years unconditional warranty ఇస్తున్నాం. ఎటువంటి పార్ట్ పోయినా కూడా part part to part replace చేసేస్తాము.
ఓ.
అండ్ మనం ఇచ్చే యూపీఎస్ ఏదైతే ఉందో మెషిన్ కి కంపల్సరీ అది అటాచ్ చేసే ఉండాలి.
ఉమ్.
అది కనెక్ట్ చేయకపోతే కనుక కొన్ని వారంటీ ఇష్యూస్ లో కండిషన్స్ అప్లై అవుతాయి.
ఓకే.
బట్ ఆ యూపీఎస్ అనేది కనెక్ట్ చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే, ఇప్పుడు పవర్ ఏదైనా అప్ అండ్ డౌన్ అయినా కూడా మనకి ఆ యూపీఎస్ అనేది మెషిన్ కి ప్రొటెక్ట్ చేస్తుంది.
ఉమ్.
ఎనీ ఎలక్ట్రానిక్, అది అందరికి ప్రతి కస్టమర్ కి ఉండే బేసిక్ నాలెడ్జ్. అంటే ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ వరకు మీకు రన్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది పవర్ పోతే.
ఉమ్.
అంటే ఇప్పుడు డిజైన్ మధ్యలో ఉంటుంది, ఏదైనా పోతే అంటే అక్కడే పవర్ ఆగిపోతే మళ్ళీ బ్యాక్ వస్తుందా లేదా, అక్కడ నుంచి వస్తుందా లేదా అనేది చాలా మంది టెన్షన్ పడుతున్నారు.
ఉమ్. అవును.
సో మనకి మన మెషిన్ లో కూడా రికవరీ డిజైన్ ఆప్షన్ అయితే ఉంటుంది. దానికి తోడుగా మనం యూపీఎస్ ఇస్తాం కాబట్టి ఏదైనా లాస్ట్ లో ఉంది అంటే ఆ వర్క్ అక్కడికి చేసుకుని డైరెక్ట్ గా మనమే మాన్యువల్ గా ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఎనీ కండిషన్ లో ఇక్కడ నీడిల్ ఇరిగిపోవడం కానీ అట్లా ఏమైనా అయితే కూడా ఈ ఎమర్జెన్సీ పవర్ బటన్ అనేది ఉంటుంది ఇక్కడ.
ఉమ్.
ఈ ఎమర్జెన్సీ పవర్ బటన్ అనేది మనం క్లోజ్ చేస్తే మెషిన్ అనేది ఆఫ్ అయిపోతుంది అనమాట కంప్లీట్ గా.
ఓకే. ఓ, ఆప్షన్ ఉంది.
ఎస్, ఆప్షన్ మనం ఎమర్జెన్సీ కేసెస్ లో యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
మళ్ళీ దీన్ని మనం బ్యాక్ ఎండ్ రోల్ చేసుకుంటే ఇది పైకి వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ మనం బ్యాక్ ఎండ్ ఈ బ్యాక్ సైడ్ లో మెషిన్ స్విచ్ ఏదైతే ఉందో అది వేసుకుంటే మెషిన్ ఆన్ అవుతుంది.
మెషిన్ ఆన్ చేసుకోండి. మెయిన్ అసలు పాయింట్కి రాలేదని కోప్పడుతున్నారు కదా, ఆగండి ఆగండి.
సో మేడం, మెయిన్ నేను వచ్చింది ఏంటి అంటే త్రిబుల్ ఆర్ లో మనకి దసరా దివాళీ ఆఫర్ ఏదో పెట్టారని తెలిసే వచ్చాను. సో ఏంటి మరి ఆఫర్ ఏమి ఇస్తున్నారు మాకు?
ఈసారి కస్టమర్స్ కి అయితే ధూమ్ ధామ్ ఆఫర్ మేడం. మనం ఇచ్చేది ఎంబ్రాయిడరీ మెషిన్ పర్చేస్ చేస్తే sewing మెషిన్ అయితే ఫ్రీ ఇస్తున్నాము.
Okay, sewing machine, okay.
దానితో పాటు కాంప్లిమెంటరీ కూడా ఎక్కడా తగ్గట్లేదు అనమాట. Three thousand five hundred designs ఉన్న క్యాటలాగ్ బుక్ ఇస్తాము. అండ్ పేపర్ ఫీజింగ్ రోల్ ఒకటి ఇస్తాము. Mirror sheets, threads, zari cones ఇట్లాంటివన్నీ కూడా మనం కస్టమర్ కి ఫ్రీ కాంప్లిమెంటరీ కిట్ కింద అయితే ప్రొవైడ్ చేస్తున్నాం madam.
Oh okay. And machine ఒకసారి చూపిస్తారా? sewing మెషిన్ ఏంటి, ఏది ఇస్తున్నారు అనేది madam?
Yes ma'am. ఈ మెషిన్ మేడం మనం Complete free of కింద దసరాకి దివాళీకి మనం ప్రొవైడ్ చేసేది.
Okay. Oh
ఇది ట్రిపుల్ ఆర్ లో హై స్పీడ్ మెషిన్ మేడం. బయట markets లో మనకి ఇంత హై స్పీడ్ మెషిన్ అయితే ఇప్పటికి దొరకదు.
okay ఓకే
ప్రెసెంట్ అయితే దీని మోడల్ నేమ్ వచ్చేసి ఆర్ సిక్స్.
ఓకే
అంటే జాక్ తో కంపేర్ చేసుకుంటే మనది ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అన్నమాట.
technology, okay.
Are six madam దీని మోడల్ నేమ్ వచ్చేసి.
So
మీకు ఈ మెషిన్ అయితే కంప్లీట్ గా అబ్సల్యూట్ ఫ్రీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
మేడం మీ దగ్గర ఇంకా ఏమేమి మోడల్స్ ఉన్నాయి?
యాక్చువల్ గా మేడం మన దగ్గర సింగిల్ హెడ్, డబల్ హెడ్ ఉంటాయి మేడం. ఫస్ట్ సింగిల్ హెడ్ లో ఏమేమి మోడల్స్ ఉన్నాయో చెప్తాను. ఇది classic model madam. Single head లో triple R లో మోస్ట్ సెల్లింగ్ మెషిన్ అయితే ఇది అనమాట, క్లాసిక్ మోడల్.
Okay
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది butterfly model.
okay.
Butterfly model అనేసరికి బ్యాక్ లీనియర్ ఇలా వస్తుంది, బ్యాక్ బాడీ షేపింగ్ కూడా ఇలా వస్తుంది.
Oh
ఇది బటర్ఫ్లై లో మనకి సిక్స్ జీ అనమాట.
six G, okay.
Yes ma'am. Next వచ్చేసి classic power plus madam, triple R లోనే.
Classic power plus, okay.
ఇది total completely heavy duty, complete heavy machine అన్నమాట.
Oh okay.
దానికన్నా కూడా ఇది చాలా స్ట్రాంగెస్ట్ మెషిన్.
Oh
దీనికి లీనియర్ కెపాసిటీ కూడా మనకి మూమెంట్ అంతా కూడా చాలా హై క్వాలిటీ వస్తుంది దీనికి.
అండ్ ట్యాప్ కూడా డిఫరెంట్ ఉంది.
Yes ma'am, comparatively classic model కి క్లాసిక్ పవర్ ప్లస్ కి ట్యాబ్ కూడా మీకు వేరియేషన్ ఉంటుంది మేడం. బట్ ప్రోగ్రామింగ్ వచ్చేసి రెండు కూడా దాహోనే వస్తాయి.
దాహనే వస్తాయి. ఓకే
ఎస్, సింగిల్ హెడ్ లో మనం టూ హ్యాండ్స్, ఒక హ్యాండ్ అయిన తర్వాత ఇంకొక హ్యాండ్ కి వర్క్ చేసుకోవాలి.
ఓకే
బట్ డబుల్ హెడ్ లో ఏంటంటే టూ హ్యాండ్స్ మనకి ఎట్ ఏ టైం వర్క్ అయిపోతాయి.
ఓకే
టూ హెడ్స్ ఉంటాయి కాబట్టి two hands at a time work చేస్తాయి అన్నమాట.
ఓకే.
మనకి ఇది కంప్లీట్ గా జరీతో రన్ చేసిన వర్క్ మేడం.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది వర్క్. వావ్. సో ఇలా మనకి అంటే ఎక్కువ మనం బిజినెస్ ఉంటుంది,
టైం సేవింగ్ అనేది ఉంటుంది దీంతో అయితే. కంపారిటివ్లీ సింగిల్ హెడ్ కి డబుల్ హెడ్ కి మనం ఇన్కమ్ సోర్స్ కూడా డబలే ఉంటుంది మేడం.
డబల్ అవుతుంది. ఓకే సార్ కదా, త్రిబుల్ ఆర్ బ్రాండ్ గురించి మీకు క్లియర్ గా మేడం చాలా డీటెయిల్ గా చెప్పారు. ఇంతకన్నా బెనిఫిట్స్ మనకి ఏం అవసరం అంటే చెప్పండి. సో అది కూడా దసరా ఆఫర్ లో మనం ఈ మిషన్ కొంటే కనుక త్రిబుల్ ఆర్ బ్రాండ్ లో మిషన్ తీసుకుంటే మనకి హై స్పీడ్ మిషన్ కూడా ఫ్రీ ఇస్తున్నారు కదా. ఈ ఆఫర్ ని మీరు మిస్ చేసుకోకుండా సో వెంటనే ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన అయితే కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను, చెక్ చేసేయండి. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్ లో కూడా అడగొచ్చు అనమాట. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి సో మీకు స్క్రీన్ పై నెంబర్ ద్వారా మోర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అడ్రస్ మాకు క్లియర్ గా చెప్తారా?
ఎస్ మ్యామ్, యాక్చువల్ గా చాలా ఈజీ అండి. పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి మన బ్యాంక్ ఆఫ్ బరోడా పక్క స్ట్రీట్ లోంచి వస్తే గ్రంథి సుబ్బారావు కళ్యాణ మండపం ఆపోజిట్ అయితే ఈ లొకేషన్ ఉంటుంది.
ఓకే.
అదే కాకుండా మనకి ఇటు సైడ్ కోటగుమ్మం సైడ్ నుంచి వచ్చే వాళ్ళు అయితే కనుక తుమ్మిడి బ్రదర్స్ స్ట్రీట్ లోకి డైరెక్ట్ గా స్ట్రైట్ వచ్చేసి గ్రంథి సుబ్బారావు గారి కళ్యాణ మండపం ఆపోజిట్ లో అయితే మన లొకేషన్, బ్రాంచ్ లొకేషన్ ఉంటుంది.
ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే మా వాళ్ళు కాంటాక్ట్ చేస్తారులేండి మిమ్మల్ని.
డెఫినెట్ గా madam.
Okay, thank you so much madam.